నమస్తే, నేను Vaishnavi. Welcome to ten star news. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
వెంకటగిరి మున్సిపాలిటీ ఇరవై ఐదవ వార్డు కాంపాలెం అరుంధతివాడ ప్రాంత మహిళలు మంగళవారం ఉదయం కాంపాలెం సచివాలయం వద్ద త్రాగునీటి కోసం ఖాళీ బిందెలతో నిరసన చేశారు. ఆ ప్రాంతంలో గత పదేండ్లుగా తాగునీటి సమస్యతో ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నా ఎవరూ పట్టించుకోవట్లేదని మండిపడ్డారు. మూడు ప్రభుత్వాలు మారినా నీటి సమస్యకు ఎలాంటి పరిష్కారం లేదని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులకు ఈ సమస్యలను పలుసార్లు తెలిపినప్పటికీ ఎలాంటి చర్యలు తీసుకోలేదని, ఎన్నికల సమయంలో మాయమాటలు చెప్పి ఓట్లు తీసుకున్న తర్వాత సమస్యలను పట్టించుకోవటం లేదని మనోవేదన వ్యక్తం చేశారు. నీటి కొరత కారణంగా వ్యాధులు, ఇబ్బందులు పెరగటం వల్ల తమకు పెను కష్టాలు ఏర్పడుతున్నాయని మహిళలు చెప్పారు. తమ సమస్యలు పట్టించుకోకపోతే రానున్న రోజుల్లో మున్సిపాలిటీ మరియు జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు. తమ నీటి సమస్య తీర్చేందుకు మున్సిపల్ అధికారులు అత్యవసర చర్యలు చేపట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పీఎస్ వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి పల్లిపాటి రవి, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నీళ్ళు వేస్తే మాకు మేము వస్తాం ఇంత దూరమా? రాము కదా. మాకు నీళ్ళే రాకపోయి మూడు రోజులు నీళ్ళు వచ్చి ఏం చేయాలి మేము? ఇంటి జనం పోయి చెప్పుకోపోండి అంటారు. ఎవరికో పోయి చెప్పేది మేము ఎందుకో నీళ్ళు రాక అల్లాడుతా ఉన్నాం మూడు రోజులు.
కాంపాలెం మాదిగపాలెంకి నీళ్ళు ఇవ్వాలి, ఇవ్వాలి. ప్రభుత్వం వెంటనే స్పందించి నీళ్లు నీళ్లు పరిష్కారం చేయాలి. ప్రభుత్వం వెంటనే స్పందించి నీళ్లు పరిష్కారం చేయాలి. వెంటనే ప్రభుత్వం నీళ్లు నీళ్లు పరిష్కారం చేయాలి. కాంపాలెం అరుంజ్యోతి వాళ్ళకి నీళ్లు వెంటనే ఇవ్వాలి. కాంపాలెం అరుంజ్యోతి వాళ్ళకి వెంటనే నీళ్ళు ఇవ్వాలి, నీళ్లు ఇవ్వాలి. దాని గ్రామంలో వంద కుటుంబాలు ఇబ్బంది పడుతున్నారు. నీళ్ళు వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని నీళ్ళు ఇవ్వాలి. వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని ఈ మాదిపాలెంకి నీళ్లు ఇప్పించాలి, నీళ్లు వసతి కల్పించాలి. ప్రభుత్వము వెంటనే ఈ ఆ ట్యాంక్ నీళ్ళు, ఒక ట్యాంక్ నీళ్ళు ఉంటే ఆ ట్యాంక్ నీళ్ళు ఒక పూట వదలమని చెప్తే ఆ ఒక్క పూట కూడా నీళ్ళు వదలటం లేదు. బాగా ఇబ్బంది పడుతున్నారు. వంద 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 కుటుంబాలు బాగా ఇబ్బంది పడుతున్నారు. వెంటనే నీళ్లు ప్రభుత్వం జోక్యం చేసుకొని నీళ్లు కల్పించాలి. వెంకటగిరి మున్సిపాలిటీ మున్సిపాలిటీ ఇరవై ఐదో వార్డు మాదిగపాలెంకి వెంటనే నీళ్లు ఇవ్వాలి, నీళ్లు ఇవ్వాలి. వెంటనే నీళ్లు నీళ్లు వసతి కల్పించాలి. మీ ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి. సార్లు అధికార దృష్టికి తీసుకుపోతే ధర్నా రూపంగానో ఈ మీడియా రూపంలో తీసుకుని వెళ్ళిపోతే కొంతమంది అధికారులు వచ్చి ఇక్కడ ఏంది మీకు నీటి సమస్య, టౌన్ మొత్తం వస్తున్నాయి కదా, మీకేంది నీటి సమస్య అని చూస్తే కాంపాళం మాదిగపాలెం మాదిగపాలెనికి ఎక్కుడు జాస్తి. ఆ ఎక్కుడికి సమస్య నీళ్ళు ఎక్కటంలా. అది పరిశీలించే వాళ్ళు సరే పొద్దున్నే అయితే ఆ సమస్య నీళ్ళలో కలిపిన ట్యాంకీ నీళ్ళు సాయంత్రం పూట సాయంత్రం సాయంత్రం పూట గేటు వాళ్ళు పెట్టి సాయంత్రం ఒక పూట మాదిగపాలెం వరకే సపరేట్గా వదలమని చెప్పాడు. అది కొద్ది రోజులు వదిలే వదిలాడు. తర్వాత నాలుగు రోజులు వదిలితే నాలుగు రోజులు వదలడు. అదేమైనా ఆడవాళ్ళు పోయి అడిగితే నేను నాకు ఇష్టం వచ్చినప్పుడు వేస్తాను, ఎక్స్ట్రా నీళ్ళు ఈ సాయంత్రము, మేము పొద్దున్నే నా మామూలుగా నా డ్యూటీ నేను చేసుకుంటాను, మధ్యాహ్నం చేయను నేను, అధికారులు చెప్పినంత మాత్రాన్ని నేను చేయాలంత అవసరం లేదు, నేను ఒక పూట డ్యూటీ చేసేది, రెండో సూర్య వేయను నేను అని చెప్పి ఆడవాళ్ళు ఆడవాళ్ళకి సమాధానం చెప్తాడు. అదేంది మీరు అధికారులు అధికారులు అప్పుడు మీకు చెప్పారు కదా, మీరు వాటికి వాల్ గేట్ పెట్టి మీకు ఏమని చెప్పారు కదా, నువ్వు వేస్తానని చెప్పినావు కదా, ఇప్పుడు ఎందుకు ఇవ్వు మేము అధికారులు కడగబోతున్నా అంటే మీరు అధికారులు కడగపోండి, ఏడకైనా పోండి, ఎక్కడైనా పోయి చెప్పుకోండి, మీ దిక్కున చోటు చెప్పుకోండి, నేను నీళ్ళు అని చెప్తున్నాడు. కాబట్టి ఈ నీళ్ళకి ఈ వంజల్లో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఒక నాలుగు రోజుల నుంచి అయితే మరీ నీళ్ళు బాగా పూర్తిగా రావటం లేదు. అదే వాడిని అడిగితే ఆ అబ్బాయి ఏయటం లేదు. ఈ వంద గ్రామాలకు వచ్చి ఒక బోరే ఉంది, వంద వంద వందేళ్ళకి వచ్చి ఒక బోరే ఉంది. ఆ ఒక్క బోరులో నీళ్లు తెచ్చుకోలేక కొంతమంది తెచ్చుకున్న తర్వాత కుళ్ళులు వస్తున్నాయి, అట్లా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం కానీ స్పందించి, అధికారులు కానీ స్పందించి ఈ వందలకి ఈ మాదిగపాళానికి నీటి పరిష్కారం చేయకపోతే రేపు సోమవారం నుంచి ఆడ మున్సిపాలిటీ దగ్గర ధర్నా చేస్తాం. అక్కడ ధర్నా చేసినా కూడా పరిష్కారం కాకపోతే నేరుగా కలెక్టర్ ఆఫీస్ కాడ పోయేదానికైనా సిద్ధంగా, వాళ్ళ పోయి ఎక్కడైనా కూడా ధర్నా చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ అధికారులు సహకరించి మాకు వెంటనే ఈ గ్రామాన్ని నీళ్లు కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని కానీ గ్రామం ఈ ప్రభుత్వ అధికారులు కానీ కోరుతూ వాళ్ళు కోరుతూ తెలియపరుస్తున్నాం.